నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం తంగేడంచ గ్రామంలో చర్చి అభివృద్ధి కోసం ఉంచిన భూమిని అమ్మేశారు. ఓ పాస్టర్ ఈ విధంగా చేశారు. చర్చి అభివృద్ధి కోసం 7.4 ఎకరాల పొలం సంఘంపై పెట్టుకున్నారు. 40 ఏళ్ల నుంచి చర్చిలో ఉంటున్న పాస్టర్ చర్చి భూములను ఆయన కుమారుల మీద ఆన్లైన్ చేయించుకున్నారు. పాస్టర్ కాటిపోగ ఏసన్న మరణానంతరం ఆయన ఇద్దరు కుమారులు 3-4 ఎకరాలను వేరొకరికి విక్రయిస్తుండగా మత పెద్దలు అడ్డుకున్నారు. అయితే వారిద్దరిని తప్పించి ఎల్లయ్యకు అప్పజెప్పగా సంఘానికి తెలియకుండా నకిలీ ధృవపత్రాలు సృష్టించి ఎల్లయ్య కుమార్ని పేరు మీద ఆన్లైన్ చేయించారు. దీంతో పోలీసులను ఆశ్రయించిన సంఘం పెద్దలు భూములను అన్యక్రాంతం కాకుండా కాపాడాలని కోరుతున్నారు.
అసలు తంగెడంచ వాస్తవుని, తెలుగు బ్యాప్టిస్ట్ సంఘ సభ్యుడను. ఈ పొలము తంగెడంచ పొలం చర్చి మాన్యమని ఒకటి ఉంది, 7 ఎకరాల 30 సెంట్లు. ఆ పొలము ఇంతకుముందే మా పితరులు ఒక పాస్టర్ జలకనూరు ఏసయ్య అనే వ్యక్తి పాస్టర్గా చేసుకుంటూ టీచరు ఇక్కడ చెప్పుకుంటూ ఆయన పేరు మీద ఈ సంఘస్థుల పేర్ల మీద అయితే వద్దు, బాగుండదు, అందరు గొడవ పడతారు అనే తరంలో ఆలోచన చేసి ఆయన పేరు మీద పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఆయన మరణించినాడు. కొన్ని రోజుల తర్వాత ఆయన మరణించిన తర్వాత కొడుకులు ఏం చేశారు, అమ్మినారు. వేరే వ్యక్తికి అమ్మితే సంఘమంతా అడ్డం వేసింది. అడ్డం వేసిన తరంలో సంఘము పెద్దల కలిసి అందరు ఆధ్వర్యంలో అడ్డం వేసడం జరిగింది. కొన్న వాళ్ళు ఎన్నిపోయినారు, దేవుంది అని ఎన్నిపోయిన తర్వాత ఈయన దొంగ సంతకాలు సేకరించి వాళ్ళ దగ్గర సేకరించి, ఇది చర్చిది, మీరు ఎవరు రారు, మీ కాడ ఉంటే అందరు వస్తారు, నా కాడ ఉంటే ఎవరు రారు అనే వాళ్ళకు మాయమాటలు చెప్పిన తర్వాత వాళ్ళు ఆయనకు అప్పగించిన తర్వాత ఆయన దొంగ సంతకాలు సేకరించి దాన్ని కబ్జా చేసినాడు. కబ్జా చేసిన తర్వాత పెద్దలే కబ్జా చేసినాడు, కొడుకుల పేర్ల మీద ఎక్కించినాడు. ఎక్కించిన తరంలో ఇది సిఐ దృష్టికి తీసుకుపోయినాము, డిఎస్పి దగ్గరికి తీసుకుపోయిన దృష్టికి తీసుకుపోయినాము. వాళ్ళు లాండ్ ఆర్డర్ ఇష్యూ కాకుండా మీకు న్యాయం చేస్తాం, ఇద్దరికి న్యాయం చేసే హామీ మేము ఇస్తున్నాము అని చెప్పడం.
ఎవడు అమ్మనికే కుదరదు, తీసుకునికే కుదరదు అని అడ్డం చేసినారు సార్ పెద్దలయ్య. అదే వ్యక్తి పెద్దలయ్య అనే వ్యక్తి అక్రమంగా చేనుల పొలంలో దూరి అక్రమంగా పాస్బుక్లు కొట్టించుకొని సంఘంలో ఉన్న పొలాన్ని ఆక్రమించుకొని ఇప్పుడు మాకు సొంతము మేము కొనుక్కున్నామని అగ్రంగా అక్రమంగా సంఘానికి ఎదురు తిరుగుబడి మళ్ళీ సంఘాన్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. మేము ఆత్మకూరు పోయినాం సార్, డిఎస్పి సార్ని కలిసినాము, ఎస్ఐ సార్ చెప్పినారు మాకు 10 రోజులకంతా మీకు న్యాయం చేస్తాం పోమని డిఎస్పి సార్ గారు చెప్పినారు. అక్కడ ఉన్న ఎస్ఐ సార్ వాళ్ళు చెప్పినారు, బంగ్లా ఎస్ఐ అందరు చెప్పినారు. వాళ్ళు మాకు ధైర్యం ఇచ్చి భరోసా.